నైరుతాః పాపకారిణః. సీతాదేవి మనస్సులో అనుకుంటుంది, అకార్యం ఏ నజానంతి, ఏ పని చేయాలో ఏ పని చేయకూడదో తెలియని వాళ్ళు వీళ్ళు, రాక్షసులు, క్రూరులు. నైరుతాహ, ఇటువంటి క్రూరులకి పాపకర్మ చేస్తున్నారు కదా. అధర్మాత్తు మహోత్పాతో, వీళ్ళు చేసేటటువంటి ఏమైనా మంచి పనులు చేస్తున్నారా? అవి చేయటంలా. అధర్మాత్తు అధర్మమైనటువంటి పనులే చేస్తున్నారు వీళ్ళు. అందరిని లాక్కొస్తున్నారు, అందరి వస్తువులు తీసుకొస్తున్నారు, అన్యాక్రాంతం చేస్తున్నారు, బలాత్కారాలు చేస్తున్నారు. వాటి వల్ల మహోత్పాతో పెద్ద కష్టము వీళ్ళకి రాబోతుంది. భవిష్యతి వచ్చేసింది కూడా. భవిష్యతి సంప్రతం నైతే ధర్మం విజానంతి రాక్షసాః పిశితాశనాః. వీళ్ళు పచ్చి మాంసం తినేటటువంటి రాక్షసులు కదా, వీళ్ళకి ఏ పని చేయాలో ఏ పని చేయకూడదో తెలియక చేయకూడని పనులన్నీ చేసి వాళ్ళ ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. అటువంటి వాళ్ళు అయిపోయారు వీళ్ళు. ధ్రువం మాం ప్రాతరాశార్థే రాక్షసః కల్పయిష్యతి సాహం కథం కరిష్యామి తం వినా ప్రియదర్శనం రామం రక్తాంతనయనమపశ్యంతి సుదుఃఖితా. ఆఫ్ చేసుకో.